అందరికీ నమస్కారం అండి. Welcome to Devastar kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ మొటిక్కాయల పులుసు. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో చూద్దాము. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము మొటిక్కాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉప్పు, సరిపడా నీళ్ళు పోసుకొని పైన మూత పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పది నిమిషాల తర్వాత చూస్తే మొటిక్కాయలు ఉడికిపోయినాయండి. ఈ మొటిక్కాయలు త్వరగానే ఉడుకుతాయి, ఎక్కువ టైం తీసుకోవండి. ఇవి చల్లారే లోపల మనం స్టవ్ మీద ఒక పెనం పెట్టి మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి, జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి, ముందుగా మనం చల్లారి ఉంచుకున్న మొటిక్కాయలను లైట్గా నీళ్లు పిండేసి ఈ పెనుములో వేసి వేయించుకోవాలండి. ఇవి వేగే లోపల ఈ కూరకు సరిపడా మసాలా తయారు చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక పది నుంచి పదిహేను శనక్కాయ పప్పులండి వేయించుకున్నవి, రెండు స్పూన్లు కొబ్బరి, ఒక స్పూన్ ధనియాల పొడి, కూరకు సరిపడా కారం వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకుందామండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆరేడు ఎల్లుల్లిపాయలు, కొంచెం ఎర్రగడ్డ వేసి మరొకసారి ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచేసుకున్నాము. ఈ లోపల మొటిక్కాయలు కూడా వేగినాయండి. ఈ విధంగా మొటిక్కాయలు వేగిన తర్వాత మనము పొడుగ్గా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి మరో రెండు నిమిషాలు వేయించుకుందామండి. ఈ విధంగా మొటిక్కాయలు ఎర్రగడ్డలు వేగిన తర్వాత ముందుగా మనము ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా వేసేసి, ముందుగా నేను చింతపండు నానబెట్టి రసం తీసుకొని ఉంచుకున్నాను అండి. ఆ రసం కూడా కొంచెం వేసి, కొంచెం పసుపు, చిటికెడు మెంతి పొడి, కూరకు సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు కలయబెట్టుకొని, అదే మిక్సీ జార్లో మసాలా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసి కలిపి నీళ్ళు పోసినా అండి. ఈ నీళ్లు సరిపోగాటి మరికొన్ని నీళ్లు పోసుకొని పైన మూత పెట్టి ఒక పది నిమిషాలు మంట మీడియంలో పెట్టుకొని ఉడికించుకున్నానండి నేను. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడికింది కదండి. ఇప్పుడు చివరగా కొంచెం జీలకర్ర పొడి వేసి మరో ఒక నిమిషం ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మొటిక్కాయల పులుసు రెడీ అయిపోయినట్టండి. ఈ మొటిక్కాయల పులుసు చేపల కూర తిన్నంత టేస్ట్గా ఉంటుందండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే చేపల కూర తిన్నంత టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చిందో మీకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.